అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా ఆరో భాగం. రచన యద్దనపూడి సులోచన రాణి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? మేం భోజనానికి కూర్చోబోతూ ఉండగా కృష్ణ, అమ్మా రాజుకు దిష్టి తీయమని చెప్పాను, తీసావా అని అడగటం వినిపించింది. లేదురా మర్చిపోయాను అంటూ అత్తయ్య మా ఇద్దరినీ పిలిచి ముందు నాకు తీసి తర్వాత రాజేశ్వరికి తీసింది. లాంతరు వెలుగులో ఆవిడ ముఖం దుఃఖాన్ని అణుచుకుంటున్నట్టుగా, బాధను దిగమింగుతున్నట్టుగా కనిపించడం గమనించిన నేను చకితురాలనయ్యాను. పిల్లలందరం భోజనం చేశాం. కృష్ణ మాతో ఎప్పుడూ రాడు. అతను అత్తయ్య కలిసి తినటం అలవాటు. భోజనాలు కాగానే ముందు గదిలో పక్కలు పరుచుకున్నాం. పగలంతా ఆడి అలసిపోయిన పిల్లలు అంతలోనే నిద్రపోయారు. రాజేశ్వరి ఇంకా పడుకోవడానికి రాలేదు. నిద్ర పట్టని నేను అలాగే చూస్తూ పడుకున్నాను. వంటగదిలోంచి అత్తయ్య స్వరం దిగులుగా, మెల్లగా, బాధగా ఏదో అనటం వినిపించింది. కృష్ణ కంఠం దానికి జవాబుగా స్థిరంగా, నిశ్చయంగా పలికింది. ఆ అమ్మాయి ఉన్న నాలుగు రోజులు నువ్వు ఇలాంటి విషయాలు ఎత్తద్దమ్మా. అయినా దిగులు పడినంత మాత్రాన జరిగేది ఏముంది? నేనున్నానుగా. ఆ విషయం నాకు వదిలేసి నువ్వు మర్చిపో, నువ్వు నిశ్చింతగా ఉండు. నేను చెవులు రిక్కించి విన్నాను. ఆ తర్వాత వాళ్ళ సంభాషణ అట్టే పొడిగించలేదు. నేను చాలాసేపు ఆలోచించాను. ఏమైంది? అత్తయ్య ఎందుకు దిగులు పడుతోంది? ఏమిటి ఆ విషయం? ఏదై ఉంటుంది? రాజును అడిగితే చెబుతుంది. నిజమే, కానీ తెలుసుకుని నేనేం చేయగలను? నాలుగు రోజులు సరదాగా గడిపి వెళ్ళటానికి వచ్చిన విషయం నేను మర్చిపోకూడదు. ఆలోచనలు బలవంతంగా వదిలించుకుని నిద్రకు ఉపక్రమిస్తూ కళ్ళు మూసుకున్నాను. మెల్లగా నాకు నిద్ర పట్టేసింది. రాజేశ్వరి ఎప్పుడొచ్చి నా పక్కన పడుకుందో నాకు తెలియనే తెలియదు. ఇక గాఢ నిద్రలో ఉన్న నాకు ఎవరో తట్టి లేపినట్టే మెలకు వచ్చింది. కంగారు పడి కళ్ళు తెరిచి చుట్టూ చూశాను. క్షణంసేపు నేను అపరి అపరిచితంగా ఉన్న పరిసరాల్లో ఎందుకున్నానో నాకు అర్థం కాలేదు. తర్వాత తెలిసింది నేను ఉన్నది నిమ్మలూరు అని, ఇది అత్తయ్య ఇల్లని. తల్లడిల్లిన గుండె చల్లబడింది. నిదానంగా మళ్ళీ చుట్టూ చూశాను. అందరూ మంచి నిద్రలో ఉన్నారు. ఒక్కోసారి ఇలా నిద్రలో చటుక్కున లేచి కూర్చోటం నాకు అలవాటే. చేతికి వాచి లేకపోవటం వల్ల టైం ఎంతైందో తెలియలేదు. ఇదే మా ఊరైతే, మా ఇల్లు అయితే తల తిప్పి కుడివైపు చూస్తే నా మంచం పక్కనే ఉన్న రోజ్ వుడ్ టేబుల్ మీద రెండు పెట్టెలు చెరో వైపు నిలబడి ముక్కులతో పట్టుకుంటున్నట్టున్న అందమైన గడియారం రేడియం డయల్తో నేను కళ్ళు తెరవగానే టైం చెప్పడానికి సిద్ధంగా నిలబడుతుంది. టిక్ టిక్ మంటూ ఉండేది. అదీ కాకుండా నైట్ గౌన్తో నిద్రపోవటానికి అలవాటు పడిన నాకు ఈ నూలు చీర ఎంత మెత్తగా ఉన్నా ఏమిటో గుడ్డల మధ్య చుట్టేసినట్టుగా ఇబ్బందిగా ఉంది. ఓ పక్కకు తిరిగి చెంపకు చెయ్యి ఆనించుకుని పడుకుని నా ఆలోచనల సుడిగుండంలోకి మెల్లమెల్లగా జారుతున్న నాకు హఠాత్తుగా నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ దూరం నుంచి అంబా అని ఆవు అరవటం వినిపించింది. ఆ అరుపు మామూలు అరుపులా లేదు, ఆక్రందనలా ఉంది. ఆపదలో నిలబడి ఆప్తుల కోసం ఎలుగెత్తి అరుస్తూ పిలిచిన పిలుపులా ఉంది. రాత్రి వేళ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ వచ్చిన అరుపుకి నా గుండెలు ఎలాగో అయిపోయాయి. మరోసారి వెంట వెంట రెండు సార్లు వినిపించింది. అవతల గదిలో గాఢ నిద్రలో ఉన్న కృష్ణ మంచం మీద అటు ఇటు కదిలిన చప్పుడు వినిపించింది. మరోసారి ఆవు అరుపు వినిపించింది. కృష్ణ చప్పున లేచి ఇవతలకొచ్చాడు. మేం పడుకున్న గదిలోకి మూలగా పెట్టి ఉన్న లాంతర తీసి దాని ఒత్తి ఎక్కించి పరుగులాంటి నడకతో బయటికి వెళ్ళిపోయాడు. నేను కళ్ళు తెరిచి అతన్ని గమనిస్తున్నాన్న సంగతి కూడా అతనికి తెలియదు. దొడ్లోకి వెళ్ళిన పది నిమిషాలకి కృష్ణ అమ్మా రాజు అని బిగ్గరగా పిలవటం వినిపించింది. నేను చటుక్కున లేచి కూర్చున్నాను. అత్తయ్య కదులుతూ లేచి కూర్చునున్న నన్ను రాజేశ్వరి అనుకుని, రాజు అన్నయ్య పిలిచినట్టుందేమిటమ్మా, పిలిచాడా నన్ను అంది. అవునత్తయ్య, ఆవు అరుస్తోంది, కృష్ణ లేచాడు, పిలుస్తున్నాడు మిమ్మల్ని అన్నాను. అవునా, అయ్యో ఆవు ఈనిందేమో అంటూ అత్తయ్య కూడా లేచి దొడ్లోకి వెళ్ళింది. నాకిక పడుకోబుద్ధి కాలేదు. రాజేశ్వరిని తట్టి లేపాను. మా మాటలకు మధు కూడా లేచాడు. ముగ్గురం కలిసి దొడ్లోకి వెళ్ళాం. బయట తెలతెలవారుతోంది. పిట్టలు కిచకిచలాడుతున్నాయి. తూర్పు అంతా కుంకుమ అద్దినట్టుగా ఎర్రటి ఎరుపు అలుముకునుంది వెలుగు నీడల్లో. కానీ ఆ మిశ్రమ వాతావరణం నా కళ్లకు ఆహ్లాదంగా, అద్భుతంగా, తదేకంగా అటువైపే చూడాలన్నంత విచిత్రంగా ఉంది. అక్కయ్య, ఆవు ఎనింది, మాతో నడుస్తున్న వాడల్లా మధు అనుకుంటూ ముందుకు పరిగెత్తాడు. ఏ దూడో అడగరా అన్నయ్యని. రాజేశ్వరి కూడా పరిగెత్తింది నెమ్మదిగా. ప్రాగ్దిశ నుంచి కళ్ళు తిప్పుకోలేని దానిలా నడుస్తూ వచ్చిన నేను ఆ కొద్ది దూరం లాగిపోయి పాక లోపలికి చూశాను. కృష్ణ అప్పుడే పుట్టిన దూడ దూడని పొదివి పట్టుకుని గోళ్లు గిల్లి వేస్తున్నారు. సంతానాన్ని ఆత్రంగా చూసుకుంటున్న దానిలాగా ఆవు దూడను నాకుతోంది. మాధు మధు వెళ్ళి కృష్ణ వీపు మీద పడి రెండు చేతులు అతని మెడ చుట్టూ పెనవేసి ఉత్సాహం ఆపుకోలేని వాళ్ళ ముందుకి వెనక్కి ఓగం వేగంగా ఊగుతూ, అన్నయ్య మన కొత్త దూడకి మళ్ళీ అని పేరు పెడదామా అంటున్నాడు. మధు ఊపుకు ఆగలేని కృష్ణ తను కూడా ముందుకి వెనక్కి ఊగుతూ, సరే బాబు, ఇన్నేళ్లకు మన ఇంట్లో కోడి దూడ పుట్టింది అన్నాడు. నిజంగానా అన్నయ్య అంది రాజేశ్వరి పట్టలేని సంతోషంతో. అవునే రాజు అంది అత్తయ్య. అందరి మొహాలు వరుసగా పరిశీలించిన నాకు కోడెదూడ అనే ఆనందం వాళ్ళలో చూసేసరికి ఒళ్ళు మండింది. ఈ సృష్టికి స్త్రీ పురుషులిద్దరూ సమానమే. ఆడ మగ భేదం దానికి ఏముంది ఈ ఆధిక్యతలు, అల్పత్వం కేవలం మనుషులు కల్పించుకున్నవే. కుటుంబాల్లో ఆడపిల్ల పుట్టిందనగానే అయ్యో అని ఉసూరుమంటాం, మగపిల్లడనగానే ఆ ఇలాగే అని సంతోషంతో ఎగిరి గంతులేయటం చాలాసార్లు చూశాను. స్త్రీ పురుషుల్లో ఎవరి ప్రత్యేకత వాళ్ళది, ఒకరికి మరొకరికి సామ్యం. ఒక విధంగా ఆలోచిస్తే స్త్రీకే బాధ్యత బరువు ఎక్కువేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇంతలో కృష్ణ నవ్వుతూ, అమ్మా ఇదంతా నీ మేనకోడలు కాలు పెట్టిన వేళ విశేషం, ఎన్నడూ రాని వారొస్తే ఎప్పుడూ జరగంది జరిగింది అన్నాడు. అత్తయ్య, రాజేశ్వరి, మధు నా వైపు చూసి ఒకేసారి నవ్వేశారు. అత్తయ్య అవునన్నట్టుగా తల ఊపింది. రాజేశ్వరి నా వైపు ఆపేక్షగా చూసి నేను గంటు పెట్టుకున్న మొహంతో అన్నాను, అత్తయ్య, నా రాక వల్ల మీ ఇంటిలో కోడిదూడ పుట్టే భాగ్యం లభించిందని కొడుకంటే నేనేం సంబరపడి మురిసిపోను. ఈ సృష్టి కోసం స్త్రీ ఎంత యాతన పడుతుందో, ఆ బాధ్యత ఎంత భయంకరమైందో గుర్తించని మనుషులంటే నాకు మహామంట, చెప్పలేనంత చిరాకు. నిజంగా ఆలోచిస్తే మగజాతిలో గొప్పతనం ఏమిటో నాకు అర్థం కానే కాదు. అత్తయ్య నేనేం మాట్లాడుతున్నానో అర్థం కానట్టుగా అయోమయంగా చూసింది. రాజేశ్వరి నవ్వుతూ అన్నగారి వైపు నువ్వేమంటావు అన్నట్టు చూసింది. కృష్ణ ముఖం గంభీరంగా మారింది. స్వరం కూడా గంభీరంగానే పలికింది. స్త్రీ సృష్టిని కల్పిస్తుంది నిజమే, కానీ ఆ సృష్టికి పురుషుడు చరిత్రను కల్పిస్తాడు. కాబట్టి ఆధిక్యత ఎంత లేదన్నా మగజాతిదే. యథాలాపంగా ఆవు వైపు తిరిగిన నాకు హఠాత్తుగా కృష్ణ మాటలు వినిపించడం మానేశాయి. ఉలిక్కి పడ్డట్టుగా చూశాను. నేను పుట్టి ఇన్ని సంవత్సరాలైంది, నేను పొరపాటుగా కూడా ఆడవాళ్లు ప్రసవించటం కానీ జంతువులు ఈనటం కానీ చూడలేదు. అలాంటిది ఈనాడు హఠాత్తుగా ఈ ప్రాతకాల వేళ బయట ప్రకృతి ఎంత అందంగా రంగులు సంతరించుకుంటూ చెప్పలేనంత అద్భుతంగా వర్ణించలేనంత ఆహ్లాదంగా ఉందని అనుకుంటున్న ఈ సమయంలో అప్పుడే ఈయన ఆవును చూడగానే నాకు భయం వేసింది. కడుపులో వికారం పెట్టింది. మనసంతా జుగుప్సతో ఉండ చుట్టుకుని పోయినట్టయింది. ఈ సృష్టి అనేది ఇంత భయంకరమా? ఇంత అసహ్యమైన పరిస్థితుల్లో ప్రాణి ఉద్భవిస్తుందా? ఎంత వికృతం, ఎంత అసహ్యం, ఎలాంటి బాధ! నాకక్కడి నుంచి మైళ్ళ దూరానికి పారిపోవాలనిపించింది. నేను జన్మజన్మలకి ఎంత ప్రయత్నించినా మర్చిపోలేనంత గాఢంగా ఈ దృశ్యం నా హృదయ ఫలకం మీద హత్తుకుపోయింది. అత్తయ్య, రాజు ఎలాంటి వికారం లేకుండా అదంతా ఏదో సహజమైనట్టుగా నిలబడున్నారు. వాళ్ళ దృష్టి అంతా అప్పుడే పుట్టిన ప్రాణి మీద కేంద్రీకరించి ఉంది. కృష్ణ అయితే మరీను. వెనక నుంచి మీద పడి మధు ఊగుతుండగా ఒళ్ళో పొదివి పెట్టుకునున్న దూడని ఎలాంటి అసహ్యమూ లేకుండా ఎంతో ఆపేక్షగా శుభ్రంగా తుడుస్తున్న అతను నాకు విచిత్రంగా కనిపించాడు. ఈ తుడవటంలో ఆప్యాయత, పట్టుకోవడంలో ఒక విధమైనటువంటి మమత, అతని చూపుల్లో కరుణ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఓహ్, ఎంత మంచి బావ, ఎంత మంచి యాంగిల్! నేను గిరుక్కుని తిరిగి గబగబా లోపలికి పరిగెత్తి పెట్టె తెరిచి కెమెరా తీసుకుని దొడ్లోకి వచ్చాను. మెడల మీద మధు, ఒళ్ళు వెన్నముద్దలాంటి ఆవు దూడతో ఉన్న కృష్ణ మంచి యాంగిల్లో ఫోటో తీశాను. ఏయ్ ఏయ్ ఏమిటది? కెమెరాతో ఉన్న నన్ను చూడగానే జాగ్రత్తగా కింద దింపి గడ్డితో చేతులు తుడుచుకుంటూ పాక బయటకు వచ్చి అన్నాడు. ఫోటో అన్న ఈసారి అతన్ని ఒక యాంగిల్లో చూస్తూ కృష్ణ కింద కొంగి చిన్న రాయి ఒకటి తీసి చేయి చాచి విసరబోతున్న వాళ్ళ పట్టుకుని మర్యాదగా చెప్తున్నా, ఫోటోలు గిటోలు ఏం పనికిరావు, నువ్వు ఇక్కడ ఏ జ్ఞాపకం తీసుకెళ్ళటానికి వీల్లేదు అన్నాడు. నువ్వెవరో నన్ను జ్ఞా ఆజ్ఞాపించడానికి నోరు మూసుకో అన్నంత గట్టిగా అన్నాను. కృష్ణ రాయి విసరబోయాడు. విసిరాడనే అనుకున్నాను. అతని అంత సీరియస్గా ఉంది అతని ముఖం. నేను దెబ్బ తగులుతుందేమోనని భయంతో కాస్త పక్కకు తగ్గాను. కృష్ణ విసరలేదు. రాయి కింద విడిచి పకపక నవ్వాడు. కెమెరాలో యాంగిల్ చూసుకుంటున్న నాకు ఆ నవ్వు చక్కిలిగింతలు పెట్టినట్టయింది. టక్కున మీట నొక్కి ఎర్రని చిగుళ్ళు కొద్దిగా కనిపిస్తూ ఉంటే దంతాలన్నీ కనిపించేటట్టుగా విరగబడి నవ్వుతున్న కృష్ణ ముఖాన్ని శాశ్వతంగా కెమెరాలో బంధించుకున్నాను. అతను అంతలా నవ్వటం నేనెప్పుడూ చూడలేదు. కృష్ణ అంతలోనే నవ్వటం మానేసి సీరియస్గా వెనక్కి తిరిగి, అమ్మా, అన్నయ్య కూతురు నాలుగు రోజులు ఇక్కడ ఉండదలుచుకుంటే ఇలాంటి పనులు చేయొద్దని గట్టిగా చెప్పమ్మా. ఇంకోసారి ఎప్పుడైనా ఈ ప్రదేశంలో ఇక్కడ మనుషుల్ని కానీ ఫోటో తీయాలని పరిశీలి తీయాలని చూస్తే తక్షణం బండెక్కిస్తానని చెప్పు, తర్వాత నువ్వు తిట్టినా సరే అంటూ వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన వైపే చూసిన నేను పెదవులు ముడిచి మూతి తిప్పాను. అదేమిటో కానీ వెనక నుంచి అతని విగ్రహాన్ని ఎన్నిసార్లు చూసినా తనివి తీరక ఇంకా చూడాలని అనిపించడమే ఒక విశేషమే. మర్నాడు ఆవు పాలు జున్ను వండుకుని అందరూ ఆనందంగా అమృతం తింటున్నట్టు తిన్నారు. అత్తయ్య నాకు కూడా పెట్టింది. నేను తినలేదు. దానివైపు చూడగానే నాకు అప్పుడు ఈయన ఆవు గుర్తొచ్చింది. కడుపంతా చెయ్యి పెట్టి గెలికినట్టుగా వికారం పెట్టింది. వద్దని తిరస్కరించాను. సాయంత్రం అవుతూ ఉండగా మంగమ్మ గారు వచ్చింది. ఆవిడ వచ్చినప్పటి నుంచి నా దగ్గరే కూర్చుని నాతో కబుర్లతో దిగింది. రాజేశ్వరి నేను చాప మీద కూర్చుని సన్నజాజులు, కనకాంబరాలు, మరువం కలిపి అందగా అందంగా పూల గుచ్చుతున్నాం, పూలమాల గుచ్చుతున్నాం. ఈరోజు శుక్రవారం. ప్రతి శుక్రవారం సాయంత్రం వేణుగోపాలస్వామి ఆలయానికి తోటలో ఉన్న పూలన్నీ కోసి పెద్ద దండగుచ్చి కానుగ్గా పంపటం అత్తయ్య వాళ్ళకి అలవాటట. మంగమ్మ గారు నేను కట్టుకున్న చీర, నా చేతులకున్న గాజులు, నా మెళ్ళ గొలుసు వీటన్నింటినీ పరీక్షగా చూస్తూ మా ఇంటి వివరాలు అడగడం ప్రారంభించింది. మీ నాన్న పెద్ద ఇల్లు కట్టాడటగా, ఎంత ఖరీదైంది అమ్మడు? మా నాన్న కట్టలేదు, మా తాతగారు కట్టించి మా అమ్మకిచ్చారు అన్నాను. మీ తాతగారు నీకు గుర్తున్నారా? లేదన్నట్టుగా తలూపాను. ఆవిడ ఆసక్తిగా నా వైపు కొంగి మరీ అడిగింది, పట్నంలో గొప్ప వాళ్ళ ఇళ్లలో స్నానానికి అవేవో పెద్ద పెద్ద తొట్లు ఉంటాయంటగా, మీ ఇంట్లో ఉందా?
ఉన్నట్టు తల ఊపాను. అప్రయత్నంగా రాజేశ్వరి నేను నవ్వు ముఖాలతో ఒకరి వైపు మరొకరిని చూసుకున్నాం. మా ఇద్దరి మనసులో నేను ఇక్కడికి వచ్చిన రోజున జరిగిన సంఘటన మెదిలింది. మీ హైదరాబాదులో మా ఆడపడుచుకు పిన్నత్తగారి మేనల్లుడు అక్కడే ఉన్నాడు, మాకు బాగా తెలుసులే, ఎప్పుడు రమ్మని రాస్తూ ఉంటాడు. అదేదో చీకటిపల్లిలో ఉంటాడట. ఆ పేటలో యాభై రూపాయలు పెట్టినా ఒక గది దొరకదట. వెళ్ళాలి ఒకసారి, ఎప్పుడో వస్తాను, వచ్చినప్పుడు తప్పకుండా మీ ఇంటికి కూడా వస్తాను, మీ నాన్నకు చెప్పు. అలాగే అన్నట్టు తల ఊపాను. కానీ గుండెలు భయంతో పీచు పీచుమంటూ ఈవిడ అన్నంత పని చేసి ఓ శుభముహూర్తాన మా ఇంట్లో అడుగు పెడితే నీకు వంటొచ్చటే పిల్ల మళ్ళీ అడిగింది ఆవిడ. రాదు అన్నట్టు కళ్ళతోనే సూచించాను. నా సమాధానం విని ఆవిడ ముక్కు మీద వేలేసుకుంది. రాదు, ఇంత వయసు వచ్చి వంట రాకపోతే ఇంకేం వస్తుంది నీకు? రేపు పెళ్ళైతే మొగుడికేం వండి పెడతావు? వంట రాదని వాడు తన్ని తగలేస్తే? అత్తయ్య కల్పించుకుంది. ఏమిటండి మంగమ్మగారు మీ మాటలు మీరును, వంట చేయటానికి ఆ అమ్మాయికేం కర్మండి? ఎట్టెట్టా అన్నట్టు చూసింది మంగమ్మగారు. కర్మ, వంట చేయటం ఆడదాని కర్మ అయితే మనమంతా కర్మ బట్టి వాళ్ళ వాళ్ళ అన్నమాట అన్నమాటేగా. ఏమిటి కమలమ్మ నువ్వు మరీ సోద్యంగా చెప్తున్నావు? మన రాజుకు వంట రాదు, పట్నవాసపు పిల్ల అంటే ఇంకా రకరకాలుగా కొత్త కొత్త పోకడలతో చేస్తుందని అడిగాను. బాగుందండి, ఇంట్లో వంట మనిషి ఉంది, వాళ్ళ అమ్మ ఉంది, ఆ అమ్మాయికి వంటింట్లోకి వెళ్ళాల్సిన అవసరం ఏముందో చెప్పండి అంది నన్ను సమర్థిస్తూ. పోనీ వీళ్ళ అమ్మకైనా వచ్చునా అని ఆవిడ నన్ను సందేహంగా చూస్తూ అంది. అబ్బా కాస్త నెమ్మదిగా మాట్లాడండి, అన్నయ్య పడుకున్నాడు అంది రాజేశ్వరి. కృష్ణ అంతక్రితమే చాలా ఆలస్యంగా వచ్చి భోజనం చేసి పడుకున్నాడు. అన్నం తినగానే ఒక పది నిమిషాలు అలా పక్క మీద వాలి ఏ పుస్తకమో తిరగేస్తూ విశ్రాంతి తీసుకోవటం అతని అలవాటు. అతని ఇంట్లో లేనప్పుడు ఆ గదిలోకి స్వతంత్రంగా వెళ్ళే నేను అతను అక్కడుంటే ఆ ఛాయలకు కూడా వెళ్ళ వెళ్ళను. అతను కూడా అంతే. నేను ఆ గదిలో ఉన్నట్టు తెలిస్తే అసలు ఆ వైపుకే రాడు. కృష్ణ ఇంట్లోనే ఉన్నాడా ఏమిటి అంది ఆవిడ గొంతు స్వరం తగ్గించకుండానే. మళ్ళీ నా వైపు తిరిగి, సరే నీకు పని పాటలు వస్తే నాకెందుకు, రాకపోతే నాకెందుకు, కానీ ఇంతకు మాకు పప్పన్నం ఎప్పుడు పెడతావో చెప్పు అంది. నాకు అర్థం కాల పప్పన్నం అంటే. రాజేశ్వరి వైపు ఏమిటన్నట్టుగా చూశాను. రాజేశ్వరి తల వంచుకుని పూలు గుచ్చుతూ నవ్వు ఆపుకుంటూ ఆవిడనే అడుగు అంది. ఈసారి మంగమ్మగారు చెప్పలేనంతగా ఆశ్చర్యపడుతూ రెండు దవడలు నొక్కుకుని, అయ్యో రామా, నేను అడిగింది తెలియనేలేదా నీకు? మీ ఇంట్లో అసలు తెలుగు మాట్లాడుకుంటారా అంది. మాట్లాడుకుంటాం నిస్సందేహంగా అన్నాను. ఆ క్షణంలో నాకు రాజేశ్వరి మీద చిరుకోపం వచ్చింది. చేయి జాచి ఆవిడకి కనిపించకుండా రాజేశ్వరి తొడ మీద గిల్లి మంగమ్మ గారితో మర్యాద ఉట్టిపడుతున్న కంఠంతో అతి వినయంగా, పప్పన్నానికేం భాగ్యం, మీరెప్పుడు మా ఇంటికి వస్తే అప్పుడే, ఒకసారిగా అది వంద సార్లు మీకు విసుగు వచ్చే అన్నిసార్లు పెడతాను, మీరు రావాలే కానీ అన్నాను. పప్పన్నం అంటే విందు భోజనం అయి ఉంటుందని ఊహిస్తూ.
రాజేశ్వరి పక్కుమని నవ్వింది. అత్తయ్య పెదవుల మీద చిరునవ్వు కదిలింది. ఆశ్చర్యంగా చూసిన మంగమ్మగారు కూడా గొల్లుమని పైకప్పు ఎగిరిపోయేలా నవ్వింది. వాళ్ళు ముగ్గురు అలా ఒక్కసారిగా ఎందుకు నవ్వారో నాకు అర్థం కాల. అయినా నేను నవ్వాను. కమలమ్మ, మీ అన్నయ్యకు ఉత్తరం రాయలేకపోయావా అంది మంగమ్మగారు నవ్వు సద్దుమణిగిన కొద్దిసేపటికి. ఏమని? మీ కృష్ణుడికి ఈడేగా అమ్మాయి, చిలకా గోరింకల్లా ఉంటారు, అయినా సంబంధం. నేను తెల్లబోయి చూశాను. రాజేశ్వరి కోపంగా తలెత్తింది. అత్తయ్య మొహం పాలిపోయినట్టుగా అయింది. కాస్త కోపంగా, చాలే ఊరుకోండి మీరు మరీను, ఏది మాట్లాడచ్చో ఏది మాట్లాడకూడదో బొత్తిగా తెలియదు మీకు, మందలింపుగా అంటూ లేచి వంటింట్లోకి వెళ్ళిపోయింది. నేను కాని మాట ఏమన్నానే కమలమ్మ, మీ అన్నయ్య తన కూతురికి ఇంతకంటే మంచి సంబంధం తెస్తాడా? అయినా మన కృష్ణుడికి అసలు ఏం తక్కువని? పిన్ని వెనక నుంచి ఉన్నట్టుండి కఠినంగా వారిస్తున్నట్టుగా వినిపించింది. ఉలిక్కిపడిన నేను తిరిగి చూశాను. గది గుమ్మంలో నిటారుగా నిలబడున్నాడు కృష్ణ. పడుకుని చదువుకుంటున్న వాడల్లా హఠాత్తుగా ఆ పేపర్ అలాగే పడేసి లేచొచ్చినట్టుగా ఉన్నాడు. ఎందుకో అతని మొహం జేవురించి ఉంది. ఎర్రజీరలు తొంగి చూస్తున్నాయి కళ్ళల్లో. కఠినమైన స్వరంతో అన్నాడు, చూడు పిన్ని, నీకు కావాల్సింది కాఫీ అయితే అమ్మిచ్చే వరకు మెదలకుండా కూర్చుని తాగి వెళ్ళు. లేదు తోచటం లేదంటావా, ఇంకెవరింటికైనా వెళ్ళి నీ భారతం అంతా విప్పు. అంతేగాని ఈ ఇంట్లో కూర్చుని అధిక ప్రసంగం చేస్తే మాత్రం నేను ఊరుకోను, నాకు నచ్చదు. అతని నిర్మోహమాటానికి, ఆ ఖచ్చితమైన తిరస్కారానికి తెల్లబోయిన ఆమె కంగారుగా మంగమ్మ గారి వైపు తిరిగి చూసింది. ఆవిడ కనుబొమ్మలు ముడిచి ముఖం ముడుచుకుంది. చాప మీద పోసిన పూలు చేతిలోకి తీసుకుని గుచ్చుతున్నట్టుగా దారం లాగి, నేనిప్పుడు అంత కాని మాట ఏమన్నానురా, ఏదో మీరు మీరు అయిన వాళ్ళు కాబట్టి, వరుస కలిసిన వాళ్ళు కాబట్టి అన్నాను కానీ అంటూ నసిగింది. కృష్ణ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. మంగమ్మ గారికి ఎంత కోపం వస్తుందో అనుకున్నా నేను. అదే ఇంట్లో అయినట్టయితే ఆ క్షణంలోనే రుసరుసలాడుతూ అక్కడి నుంచి లేచిపోయేవాళ్ళమే. కానీ మంగమ్మగారు లేవలేదు. అత్తయ్య కాఫీ తెచ్చే వరకు మాతో అవి ఇవి మాట్లాడుతూ కాఫీ ఇవ్వగానే గ్లాస్ అందుకుని ఆవురావురుమన్నట్టుగా నాలుగు గుక్కల్లో దాగేసి లేచి నిలబడుతూ వచ్చిన పని అయిపోయింది దానిలా వెళ్ళబోతూ, నా మాటలు కృష్ణుడి కోపం తెప్పించాయో ఏమిటో, పెద్దదాన్ని చాదస్తంగా ఏదో అన్నాను, ఏమనుకోవద్దని చెప్పు కమలం, రేపు వీలైతే కూరకి కాసిని వంకాయలు పంపించు అంటూ వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత రాజేశ్వరి చెప్పింది, ఆవిడ ఆ ఊళ్ళో వెళ్ళని ఇల్లు లేదట. పని పాట లేని ఈవిడ అందరిళ్లకు వెళ్ళి వాళ్ళకి ఆప్తురాలిగా నటిస్తూ ఆ ఇళ్లలో విషయాలన్నీ తెలుసుకుని ఒకటికి నాలుగు కల్పించి అందరికీ చెప్తుంది. ఆవిడ విషయం తెలిసి కూడా ఎవరూ ఏమీ అనలేరు, ఇంటికి రానివ్వకుండా చేయలేరు. ఎందుకంటే ఆవిడ నోరు మహా చెడ్డది. అందుకే సాధ్యమైనంత వరకు అంతా ఆవిడతో సామరస్యంగా ఉండాలనే ప్రయత్నిస్తూ ఉంటారట. రోజు మధ్యాహ్నం అయ్యేసరికి కాఫీ కోసం అత్తయ్య వాళ్ళింటికి చేరుతుంది. ఆ గుక్కెడు కాఫీ దొరికే వరకు ఇరుగమ్మ పొరుగమ్మ త కబుర్లు వద్దన్నా వినిపిస్తూనే ఉంటుంది. ఒక్కసారి ఎవరినో గురించో రహస్యంగా అంటే అసహ్యంగా మాట్లాడుతూ ఉంటే విన్న కృష్ణ ఆవిడ మొహం వాచేటట్టుగా చివాట్లు వేసి, ఇలాంటి కబుర్లు చెప్పేటట్టయితే అసలు మా ఇంటి గుమ్మం ఎక్కద్దన్నట్ట. దాంతో కోపం వచ్చి కొన్ని రోజులు రాలేదు. రాకపోవటం వల్ల ఆవిడకే నష్టం. ఆవిడికి అత్తయ్యలా పోనీలే పాపం పెద్దది అంటూ జాలితో ప్రతిరోజు కాఫీ ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు. ఇక ఈ మధ్య మళ్ళీ రావటం ప్రారంభించింది. ఇదిగో ఇది జరిగింది, మళ్ళీ ఓ వారం రోజులు మా ఇంటి వైపు కూడా చూడదనుకుంటా అంది రాజు. మంగమ్మ గారి గురించి అన్ని విషయాలు ఆసక్తిగా విన్న నాకు ఊరంతా జడిసే ఆ మహాకాయానికి కృష్ణ ఏమాత్రం భయపడ్డం తెలియగానే అతడంటే నా గౌరవం లాంటిది కలిగింది. మగవాళ్లలో కానీ ఆడవాళ్లలో కానీ అలాంటి ధైర్యం నాకు నచ్చుతుంది. పూలు గుచ్చడం అయిపోయింది. రాజేశ్వరి కాఫీ గ్లాస్ కడగడానికని వంటింట్లోకి వెళ్ళింది. నేను తయారైన దండని రెండు చేతులతోనూ కాస్త దూరంగా పట్టుకుని దేవుడు మెళ్ళ వేస్తే ఎలా ఉంటుందో ఊహించి చూస్తున్నాను. ఉన్నట్టుండి దారి దొడ్లోంచి వీరాయి గొంతు గావు కేకలా వినిపించింది. రాజమ్మ, అన్నయ్యని చప్పును పిలు, మన కొత్త ఎద్దు మళ్ళీ తాడు తెంచుకుంది, నాకు అందటం లేదు, దొడ్డిన పడి వంగనారంతా తొక్కుతోంది. అన్నయ్య అన్నయ్య, రాజేశ్వరి కంగారుగా అన్నయ్య గారిని పిలుస్తూ దొడ్లోకి పరిగెత్తింది. నేను మాల అలాగే పుచ్చుకుని పరుగులంటి నడకతో దొడ్డి గుమ్మంలోకి వచ్చి నిలబడ్డాను. బలిష్టంగా పొంకంగా పొగరుగా ఉన్న ఎద్దు దొడ్డిన పడి వీరాయికి అందకుండా పరిగెత్తుతోంది. దాని మెళ్ళో కట్టుకొయ్య నుంచి తెంచుకున్న సగం తాడు తెంచుకున్న బంధంలా వేళ్లాడుతోంది. వీరాయి ఆ తాడు కొన అందుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు కానీ దొరకలేదు. ఎద్దు అతన్ని చూడగానే బొసలు కొడుతూ మీదకు వచ్చింది. వీరాయి భయంతో వెనక్కి పరిగెత్తబోయి వెల్లికిలా పడ్డాడు. అదృష్టవశాత్తు ఆ ఎద్దు అతని మీదకి రాకుండా ఇంకో వైపుకు వెళ్ళిపోయింది. ఇంతలో వెనక నుంచి ఎప్పుడొచ్చాడో కృష్ణ నా వెనకగా వచ్చి నాకు అడ్డంగా నిలబడిన నన్ను ఉండులే అంటూ జబ్బపుచ్చుకుని పక్కకు దొడ్లోకి పరిగెత్తాడు. దీనికి మళ్ళీ ఇవాళ తిక్కరేగింది దొర, కట్టుకోయకు నిలవట్లా అన్నాడు వీరాయి లేవుస్తూ. కృష్ణ ఎద్దు వైపుకెళ్ళాడు. ఆ గద్దిస్తున్నట్టుగా వారిస్తున్నట్టుగా ఉంది అతని కంఠం. The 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 అని పిలుస్తున్నట్టుగా ఆజ్ఞాపిస్తున్నట్టుగా అంటూ దాని దగ్గరికి వెళ్తున్న కృష్ణను చూసి నేను రాజేశ్వరి చేయి గట్టిగా పట్టుకున్నాను. తనకెదురుగా బా బాగా దగ్గరగా వస్తున్న యజమానిని చూసి ఎద్దు కొమ్ము విసిరింది. కృష్ణ ఒడుపుగా ఒక చేత్తో దాని వీపు మీద కొమ్మును గట్టిగా పట్టుకుని ఎడం చేత్తో దాని వీపు మీద అదమాయిస్తున్నట్టుగా గట్టిగా రెండు మూడు దెబ్బలు చరిచాడు. అంతవరకు బొసలు కొడుతూ పోట్ల గిత్తలా దొడ్డిన పడి పరిగెత్తుతున్న ఎద్దు కోపం తెచ్చుకున్న తల్లిని చూసి భయపడుతూ మారాన్ తగ్గించి చిన్నపిల్లలాగా అయింది.
కృష్ణ తాడు తీసుకుని పాక వైపు లాగాడు. రెండు మూడు అడుగులు మామూలుగానే వేసిన అది అంతలోనే తల ముందుకు చాచి ఒక్కసారిగా కొమ్ముతో కృష్ణను కుమ్మటానికి సిద్ధమైంది. కానీ కృష్ణ చటుక్కున మెరుపుల వెనక్కి దూరంగా వెళ్ళిపోయాడు. అతని ముఖం కోపంతో అసహనంతో కఠినంగా మారింది. దవడ ఎముకలు పైకి లేచి కనబట్టాయి. పాక లోపలికి వెళ్ళి చర్నాకోలు తెచ్చి జుళిపించి చెళ్ చెళ్ళుమని బలవంతా ఉపయోగించి కొట్టసాగాడు. ఆ దెబ్బలు నాకే తగిలినట్టుగా భయపడ్డ నేను చూడలేనట్టుగా కళ్ళు గట్టిగా మూసుకున్నాను. నోరు లేని జంతువును అంత నిర్దాక్షిణ్యంగా బాదటం, ఇలా తెంచుకోవటం ఇది రెండోసారి అంది నా వెనక వచ్చి నిలబడ్డ అత్తయ్య. నేను మెల్లగా కళ్ళు తెరిచాను. చర్నాకోలు చేత్తో పట్టుకుని కృష్ణ ఎద్దుతో అడుపుచ్చుకుని లాక్కెళ్ళి కట్టుకొయ్యకు కట్టేశాడు. అంతవరకు ఆంబోతులా అందరినీ భయపెడుతూ గంతులు పెట్టిన ఎద్దు పిల్లిలాగా కృష్ణను చూసి భయపడిన దానిలాగా వెనక్కి వెనక్కి బెదురుతూ వెళ్ళటం చూడగానే నాకు చెప్పలేనంత ఆశ్చర్యం వేసింది. వీరాయ్, ఈ తాడు దానికి పనికిరాదు, ఇనప గొలుసు తేవాలి అంటూ కృష్ణ బయటకొచ్చాడు. అతని నుదుట చెమటలు పట్టాయి. మనిషి కొద్దిగా ఆయాసపట్టం కూడా కనిపించింది నాకు. నేను సంభ్రమాశ్చర్యాలతో అలాగే నిలబడి అతని వైపు నిస్సంకోచంగా చూస్తున్నాను. ఎంత మామూలుగా కనిపిస్తాడు ఈ మనిషి! ఎంతసేపు తనేదో తన పనేదో తప్ప ఇంకో గొడవేది పట్టించుకోనట్టుండే కృష్ణ ఈరోజు నాకు వింతగా కొత్తగా కనిపించాడు. అంటీ ముట్టనట్టుండే అతని స్వభావం దేని మీద ఆసక్తి లేనట్టుగా నిర్లిప్తంగా ఉంది. అతని మనస్తత్వం గమనించిన నేను చాలాసార్లు అతన్ని మందమతిగా భావించాను. కానీ ఈరోజు సన్నగా పొడుగ్గా రివాటంలో ఉండే అతనిలో అజ్ఞాతంగా ఇంత అద్భుతమైన శక్తి దాగుందని కళ్ళారా చూసిన ఈ క్షణంలో నిజంగా చకితురాలనే అయ్యాను. నోరు చెడ్డదని ఊరంతా భయపడే గంగమ్మంటే అతనికి లక్ష్యం లేదు. పొగరుమోతు గొడ్డంటే బెదురు ఏమాత్రం లేకపోగా అలాంటి దాన్ని ఒడుపుగా వశం చేసుకునే ఓర్పు సాహసం ఉన్నాయి. సహజంగా మధు మృదుమధురంగా ఉండే అతని స్వరం అవసరమైతే ఎదుటివారిని నిశ్చేష్టులను చేసే అంత భీకరంగా గర్జించగలదని ఇంత క్రితం ఎద్దుని పిలవటంలోనే చూశాను. తమ్ముణ్ణి చెల్లెళ్ళని చూసినప్పుడు ప్రేమని అనురాగాన్ని వర్షించే ఆ కళ్ళు ఒక్కోసారి ఆగ్రహవేశాలు వస్తే నిప్పులు కురిపించగలవు. తనకు ఇష్టమైన దాన్ని ఖచ్చితంగా స్పష్టంగా నిర్మోహమాటంగా తిరస్కరించగల మొండితనం కూడా ఉంది అతనిలో. క్షణం క్రితం మంగమ్మని మందలిస్తున్నప్పుడు అతని పట్ల నాకు ఏర్పడిన గౌరవం ఈ క్షణంలో రెట్టింపైనట్టుగా అనిపించింది. ఇక దాదాపు గంట తర్వాత అంత క్రూరంగా బాదిన ఎద్దుకి అతను తన చేత్తో తవుడు ఉలవలు కలిపి దాణ ఆప్యాయంగా తినిపించడం నేను మరీ తెల్లబోయాను. అతని స్వభావం నాకు విచిత్రంగా కనిపించింది. లేగదూడను పట్టుకోవటంలో కానీ అతను చూపించిన ఆప్యాయత, ఇంత క్రితం తెంచుకుని దొడ్డిన పడి బొక్కలు మొక్కలు నాశనం చేసిందని కొత్త ఎద్దును నిర్దాక్షిణ్యంగా అతను శిక్షించిన తీరు, మళ్ళీ ఇప్పుడు పసిపాపకు కన్నతల్లి వెన్ను నిమిరినట్టుగా అన్నం తినిపించినట్టుగా దానికి ఆహారం పెట్టే తీరుకు నేను ముగ్ధురాలనై వింత చెందాను కూడా. ఈ ఇంట్లో పిల్లలందరూ ఇంత క్రమశిక్షణగా ప్రవర్తించడానికి కారణం ఏమిటో హఠాత్తుగా నాకు ఇప్పుడు అర్థమైంది. పిల్లల్లో ఎవరూ అజ్ఞాతంగా ఉన్న ఈ ఉగ్ర నరసింహమూర్తిని చూడటానికి ఇష్టపడరు అన్నని. పిల్లలే కాదు, చివరికి మంగమ్మ కూడా అంతే. ఊరందరినీ భయపెట్టే మంగమ్మ కృష్ణుడి మనసు నొప్పించానేమోనని భయంతో వెళ్ళేటప్పుడు ఏమీ అనుకోవద్దను అంటూ సమం సగం క్షమాపణ కోరుకుని వెళ్ళింది. ఎంత మామూలు వ్యక్తి అతను, కానీ ఎంత అసాధారణమైనటువంటి మరుగున పడ్డ మాణిక్యం అంటే ఏమిటో నాకిప్పుడు తెలిసొచ్చింది. మరి ఈ భాగం సమాప్తం. మళ్ళీ కలుద్దాం. Thank you.